నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సమ్మర్ అంటే చీరలతో పాటు డ్రెస్సెస్ కూడా చాలా అవసరం అండి. రంగువర్ష వారి నుంచి చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్లో డ్రెస్సెస్ను మీకు అందిస్తూ వచ్చాను. ఎప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీలోకి వెళ్తున్నాము. ఆ డ్రెస్సెస్ ఏంటనేది మనం రెమీనాని అడిగి తెలుసుకుందాం. Hi Remeena, dresses మీ నుంచి చేసినప్పుడు ఎటువంటి రెస్పాన్స్ ఉంటుంది?
Hello ma'am, చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది మ్యామ్.
వచ్చిన తర్వాత అందాక ఏమైనా కమెంట్ పెడుతూ ఉంటారా? బాగున్నాయి చాలు, మనకు కావాల్సింది అదే.
ఫ్యాబ్రిక్ బాగుందన్న ఫీడ్బ్యాక్ వస్తుంది. అది
ధర ఎలాగో అనుకూలంగా ఉంటుంది. మరి ఈ రోజు మనం చూపించేవి
ఈరోజు కొంచెం premium fabrics ma'am, pure Chanderi and pure మహేశ్వరిలో dress materials చూపిపోతున్నాం.
అచ్చా అచ్చా Pure Chanderi, pure Maheshwari అండి. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే కొంచెం మన స్టిచ్చింగ్ ఖర్చు అయినా కానీ మనకి కావలసినంత హాయిగా కంఫర్ట్గా కుట్టించుకుంటాం.
అవును,
ఇప్పుడు రెడీమేడ్ అనుకోండి, డబుల్ ఎక్స్ఎల్ అని తీసుకుంటే లూజ్ అవుతూ ఉంటుంది, ఎక్స్ఎల్ తీసుకుంటే టైట్ అయిపోతూ ఉంటుంది, ప్యాంట్ సరిపోదు, బాటమ్ సరిపోదు, చాలా ఇబ్బంది పడతాం నిజంగా. అంటే ఎక్స్ఎల్ సరిపోతే బాటమ్ మళ్ళీ డబుల్ ఎక్స్ఎల్ అలా మనకి ఎక్కడ ఏ షాపులో ఇవ్వరు. ఇలా హాయిగా తీసుకుంటే మన్నకము బాగుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీకు కావాల్సిన సైజ్ కుట్టించుకోవచ్చు. త్రీ ఎక్స్ఎల్ ఎంత వరకు వస్తుంది ఇది లెంత్?
ఇది వచ్చి మనకి forty two to forty five వరకు కూడా పడుతుంది.
ఫార్టీ ఫోర్. అచ్చా, మనకి అంటే triple X three X త్రీ ఎక్స్ఎల్ వరకు సరిపోతుందండి.
triple X L వరకు సరిపోతుంది.
ఇవన్నీ ప్యూర్ వస్తాయి, కొంచెం మంచి ప్రింట్స్, కొంచెం మంచి క్వాలిటీ. ఇంకా నెక్స్ట్ క్వాలిటీ చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. మీరు లైట్గా స్టార్చ్ పెట్టుకుని బ్యాంక్స్లో జాబ్ చేసేవాళ్ళు, లేకపోతే టీచర్స్, అస్మాన టీచర్స్ అంటున్నాను తిట్టుకోకండి, వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. మరి స్కూల్లో ఉండాలి కదా, బ్యాంక్ ఎంప్లాయీస్, అలా అందరికీ కూడా బాగుంటుంది. అలాగే హౌస్ వైఫ్స్, ట్రిప్స్ వెళ్ళే వాళ్ళకి అందరికీ బాగుంటుంది. ఇక మనం డైరెక్ట్ వన్ బై వన్ చూసేద్దాం. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
ఇది చందేరి మ్యామ్. చందేరి వచ్చి nineteen fifty.
Chanderi nineteen fifty,
Top and dupatta Chanderi fabric వస్తుంది.
చాలా బాగుంది.
బాటమ్ వచ్చి cotton, pure cotton.
Pure cotton వస్తుంది, చాలా బాగుందండి. చందేరి ఫ్యాబ్రిక్ చూడండి స్మూత్గా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది ఒక్కొక్కటి మొన్న సరిగా తెలియలేదన్నారు. ఇది వచ్చి టాప్ అండి, పైన పెట్టింది టాప్. మనకి దుప్పటా కూడా చందేరిలో వస్తుంది, బాటమ్ వచ్చి కాటన్ వస్తుంది.
అవును, ఇది డ్రెస్.
ఇది డ్రెస్, మీరు ఇలా చూసుకోండి, ప్రతిదీ ఇలా పెడుతూ ఉంటాం.
దుపట్టాలో పైన ఇది ఫ్యాబ్రిక్, కింద బార్డర్ ఇలా వస్తుంది.
అచ్చా, చాలా బాగుందండి. Nineteen fifty, nineteen fifty plus free shipping.
Nineteen fifty ma'am.
ఇవన్నీ చందేరి. తర్వాత నెక్స్ట్ ఏదైనా ఫ్యాబ్రిక్ మారినా కూడా మీకు చెప్తాను. చాలా బాగున్నాయి, మీరు ఇలా చూసేసుకోండి. ఎందుకంటే లాస్ట్ టైం మాకు సరిగా అర్థం అవ్వలేదన్నారు, మీకోసం కష్టపడతాం కదా. ఇదిగో చాలా బాగుందండి, ఫ్రీ సైజ్ వస్తుంది హాయిగా మీకు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసేసుకోండి. ప్యూర్ చందేరి వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్ ఇది, ప్యూర్ చందేరి వస్తుంది, చక్కటి డిజైన్స్, దేనికదే బాగున్నాయి. Nineteen fifty free shipping. Dress materials ఎంత హాయిగా ఉన్నాయో చూడండి. ఒకటి మనం స్టిచ్ చేయించేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది హాయిగా. ఇది కూడా బాగుంది. మనకి bottom cotton, pure cotton వస్తుంది, చక్కగా మీ పలచగా ఉండదు, బాగుంటుంది.
Cotton comfort comfort ఉంటుంది.
పైన టాప్ ప్లస్ చున్నీ దుప్పట రెండు వచ్చి చందేరి వస్తాయి.
ఇప్పుడు చూస్తే మీకు ఇది చందేరి, చందేరి డిజైన్ ఇది. ఇది మీరు చూడగానే అర్థమైపోతుంది. దుప్పట చాలా బాగున్నాయండి. హాయిగా లైట్గా స్టార్చ్ పెట్టుకుని వేసుకుంటే సినిమాల్లో చక్కగా హీరో సింపుల్గా ఉండే హీరోయిన్లు ఉంటారు చూస్తారా, అలా ఉంటారు. దేనికి దానికి చాలా చక్కగా వచ్చాయి. వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. కాటన్ కోటా నుంచి మొదలు పెడితే మల్మల్ కాటన్ అన్నింట్లోనూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్యాబ్రిక్. ఇవి అన్నీ మళ్ళీ మీకు బయట దొరకడం కష్టమే. నచ్చింది ఏదైనా ఉంటే హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. నైన్టీన్ ఫిఫ్టీకి వస్తాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. ఇంకా సమ్మర్ అని ఏం లేదు, ఎప్పుడైనా కూడా క్లాస్ లుక్ ఇస్తాయి అంతే.
ఇది ఎప్పటికైనా బాగుంటుంది.
అటువైపే ఉన్నాయి రెండు కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఇది మన కింది వైపుకి వస్తుందేమో కదా బార్డర్, కింది వైపుకి వస్తుంది.
అవును మ్యామ్, కింద బార్డర్కి వస్తుంది. ఇది కొంచెం డార్క్ కలర్.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. చాలా ఎక్కువ కలెక్షన్ అండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసినా కూడా ఎక్కువ మొత్తంలో మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఒక రెండు మూడు తీసేసుకుంటే మీకు డైలీ యూజ్కి కూడా చాలా బాగుంటాయి. ముఖ్యంగా వర్క్ చేస్తూ పొద్దున్న సాయంత్రం వరకు వర్క్ చేస్తూ ఉన్న వారికి చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో, బ్లాక్ మామూలుగా లేదమ్మలు కదా, ఎంత బాగుందో అసలు. షిబోరి డిజైన్ తోటి అసలు మామూలుగా లేదండి. ఇది బాందిని, ఇది షిబోరి, ఎంత బాగుందో dress.
అవును,
Nineteen fifty free shipping. ఇది కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది ఇంకా బాగుందండి. కలెక్షన్ చాలా బాగుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసేసుకోండి. మామూలుగా మనకి ఇంకా ఎటువంటివి ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్ ఇది కాకుండా?
కాటన్స్లో మనకి కాటన్ మనం చూపించాం కదా మ్యామ్, కాటన్స్ ఉన్నాయి, కోటాస్ ఉంటుంది, లినెన్స్ ఉంటాయి.
ఓకే, అచ్చా, లెనిన్స్లో కూడా ఉన్నాయి.
తర్వాత లినెన్స్లో కూడా ఉన్నాయి.
ఓ అచ్చా, ఒకవేళ మీరు ఇలా చూసి మీకు లెనిన్స్ కావాలన్నా కూడా ఒకసారి అడిగితే వీడియో కాల్లో చూపిస్తారండి.
మహేశ్వరి, చందేరి
ఇది తీసుకుని మీకు ఇంకా లెనిన్ కావాలి, లేదంటే మీకు ఇంకా ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు వీళ్ళకి కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తారు. దేనికి అదే బాగున్నాయండి. నెక్స్ట్ ఇది దుప్పటా వస్తుంది, అది బాటమ్.
బాటమ్
ఎంత బాగుందో అసలు, ఇది క్లాస్గా ఉంది. మాలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలామంది నన్ను హౌస్ వైఫ్స్ కూడా అడుగుతూ ఉంటారండి డ్రెస్సెస్ ఎక్కడ బాగుంటాయని. ఇలా తీసుకుని మీకు సరిపోయేటట్టుగా మీకు ఎలా కావాలంటే అలా కంఫర్ట్గా కుట్టించుకోండి హాయిగా. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. చిన్న జరీ బార్డర్తో వచ్చింది, మహేశ్వరి చందేరి.
జరీ బార్డర్ అన్నిట్లో మనకి జరీ బార్డర్ ఉంటుంది మ్యామ్. టాప్లో అన్నిటికీ one inch zari border both size వస్తుంది. దుపట్టా కూడా జరీ బార్డర్ వస్తుంది. సో మీరు నెక్ ప్యాటర్న్ కానీ స్లీవ్స్ కానీ ప్లాన్ చేసుకోవచ్చు.
అచ్చా, దుపట్టా కూడా వస్తుంది. అచ్చా, అట్లా పెట్టుకోవచ్చు చక్కగా. బాటమ్ కూడా ప్యూర్ కాటన్లో వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. సారీ, ఇది దీని కిందదా?
అవును, మీరు డబుల్ పట్టుకుంటున్నారు.
ఇలా వచ్చింది. చాలా బాగున్నాయి. మీకు ఇంక ఇంట్లో కూర్చుని హాయిగా షాపింగ్ చేసుకునేలాగానండి. ఎంత బాగుందో, మీరు తిరగక్కర్లేదు కూడా. ఈ బాటంలో ఉన్న కలర్లోనే మీకు బాటమ్ వచ్చింది, దుప్పటా వచ్చింది.
అండ్ ప్రతి దుప్పటాలో ఇలా బార్డర్ వస్తుంది.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. చాలా క్లాస్ లుక్లో ఉన్నాయి అన్నీ కూడా, చాలా బాగున్నాయి. ఒక రెండు మూడు తీసేసుకోవచ్చండి. Nineteen fifty free shipping all over India. Chanderi fabrics. ఎక్కువ డ్రెస్సులు ఎక్కడెక్కడ వాళ్ళు ఎవరు ఇంతకుముందు మనం చేసినప్పుడు నాకు అలా తెలుసుకోవడం సరదా మన సబ్స్క్రైబర్ల గురించి.
హైదరాబాద్లో చాలా మంది వచ్చారు మ్యామ్. అండ్ మాది కొండాపూర్లో ఉంది కాబట్టి చాలా మంది డ్రెస్సెస్కి ఇక్కడ చాలా మంది డ్రెస్సెస్ ఉంటారు.
హైదరాబాదే డ్రెస్సెస్ <laughs> ఎంత బాగుందండి ఇది కూడా.
సో చాలా మంది వచ్చారు.
కలర్ చూడండి ఎంత బాగుందో. అలాగే మనకి వేరే వేరే ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా మీరు హాయిగా బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది. వీడియో అయిపోగానే ఇప్పుడు తర్వాత ఎప్పుడే వీడియో చూసినా కూడా మీరు అడగచ్చు, దొరుకుతాయి
ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కదా. అసలు ఎంత బాగుందో ఇది కూడా, ఎంత క్లాస్కి ఉందంటే రెండు తీసుకుని కుట్టించుకుని ఎక్కడైనా జర్నీలకి ఇలా చున్నీ వేసుకుని వెళ్తే భలే ఉంటుంది. మంచి టైలర్ దొరికితే హాయిగా మనకు మన్నకం బాగుంది. ఇది ఎంత బాగుందో అసలు.
ఇది next fabric ma'am, Maheshwari.
అచ్చా, అనుకున్నాను ఫ్యాబ్రిక్ మారింది కదా.
Border చూడగానే తెలిసిపోతుంది.
అచ్చా, అది కూడా కాటనే వస్తుందా?
Maheshwari bottom cotton, dupatta and top Maheshwari sari.
అచ్చా, ఇది Maheshwari వస్తుంది, అది చందేరి వస్తుంది.
అది చందేరి. ఇవి two thousand eight fifty, sorry two thousand six fifty.
చాలా బాగుంది. అచ్చా అచ్చా, టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో అయితే అసలు ఎంత బాగున్నాయో, చాలా క్లాస్ కలర్స్ అండి. బాబా బా చాలా బాగున్నాయి.
ఇవి complete hand weave ma'am fabric. మనకి సారీ ఏ ఫ్యాబ్రిక్ ఉందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది.
అచ్చా, ప్యూర్ వస్తుందండి, Pure Maheshwari వస్తుంది, హ్యాండ్ వీవింగ్ వస్తుంది. దుప్పటా కూడా చాలా బాగుంది. బాటమ్ కూడా ప్యూర్ కాటన్లో వస్తుందండి. ఇది బాటమ్, సారీ దుప్పటా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
ఇది దుప్పటా.
డ్రెస్ కూడా చాలా బాగుంది కలెక్షన్. కలర్ చూడండి, ఇది ఎంత క్లాస్కి ఉందో అసలు, చాలా బాగున్నాయండి. ఇంత కలెక్షన్ మళ్ళీ మీకు ఎక్కడా దొరకదు. ప్యూర్ మహేశ్వరిలో ఇంత కలెక్షన్ అయితే దొరకదు. నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకా కలెక్షన్ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. అసలు మనకి మహేశ్వరి అనగా లేకపోతే చందేరి అని ఎక్కువ ఈ డిజైన్ వస్తుంది.
అవును,
ఆ క్లాస్ లుక్ ఇందులో ఉందండి. శారీస్ కూడా మనం ఇంతకుముందు వీడియో రిలీజ్ చేసాం, సేమ్ అదే ఫ్యాబ్రిక్ అలాగే వీవింగ్, కాకపోతే ఇవి డ్రెస్సులు వస్తాయి. Two thousand Six ఫిఫ్టీలో ఉన్నాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
six fifty.
ఇది ఎంత బాగుందో అసలు దుప్పట కదా, అసలు ఎంత బాగుందో చూడు, చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుంది అసలు.
దుప్పటా చాలా బాగుంటుంది.
ఇది కూడా మీరు ఒక టాప్ కుట్టించేసుకోండి, ఇంట్లో ఏదైనా బ్లాక్ ఉంటే అలా మేనేజ్ చేసేయండి.
టాప్ కుట్టించుకోవచ్చు.
రెండు టాప్స్ వస్తాయి చక్కగా.
ఎందుకంటేనమ్మా ప్యూర్ కాటన్ ఇచ్చారు కదా, అసలు దాన్ని బాటమ్ కింద వెళ్ళటం కంటే కూడా మీరు రెండు టాప్స్ కుట్టించేసుకోండి హాయిగా.
హ్మ్.
ఇలాంటి కలర్ది ఏదో ఒకటి కొనుక్కుంటే రెండింటికి సరిపోతుంది.
హ్మ్.
చాలా బాగున్నాయి. Two thousand six fifty free shipping, pure Maheshwari. ఒకటే దుప్పటా రెండింటికి మెయింటైన్ చేసేయచ్చు.
ఆ! అది చేయొచ్చు.
చాలా బాగుంది. అసలు వెరైటీకి ఒకటి చొప్పున అట్లా రెండు రెండు చొప్పున తీసుకుంటే మీకు చాలా బాగుంటుందండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ మంచి గ్రే కలర్లో వచ్చింది. దీనికి చూడండి ఎంత బాగా ఇచ్చారంటే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా బాగుంది. Pure Maheshwari వస్తాయి. Two thousand six fifty free shipping.
ఈ దుప్పట్టా చాలా బావుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి
అసలు మామూలుగా నార్మల్గా దొరికే వెరైటీస్ కాదు ఇవి. మీకు ఇన్ని కావాలన్నా కూడా దొరకవండి. సో నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోండి కదా.
ఇలా ఉంటుంది దుప్పట్టా.
ఎంత బాగుందో దుప్పటా కూడా చాలా బాగుంది. నువ్వు కుట్టించుకున్నావా ఇంకా లేదా?
అండ్ దుప్పట్టా పన్నా కూడా మీకు నేను కుట్టించుకున్నా. <chuckles> పన్నా కూడా మీకు పెద్దగా ఉంటుంది.
పెద్దది చాలా బాగుంది.
హ్మ్.
అంటే మనం అలా సింగిల్ వేసుకున్నా కూడా చక్కగా నిండుగా వస్తుందండి.
And two and half metres ఉంటుంది. హ్మ్.
చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. ఒకవేళ ఇవి అయిపోయిన కలెక్షన్ కావాలంటే దొరుకుతాయా?
ఆ! దొరుకుతాయి మ్యామ్. ఇవి ఎన్నైనా దొరుకుతుంది. ఇది ఆల్వేస్ ఇన్ ప్రొడక్షన్.
ఓకే, ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి, టెన్షన్ ఏమి లేదు. నచ్చింది ఏదైనా ఉంటే పిక్ పెట్టి మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది.
సపోజ్ అప్పుడు లేకపోయినా ఒక వన్ వీక్ టైమ్ ఇస్తే ఆహ్, మీకు వచ్చేస్తది.
అవును, కొంచెం అదే డిజైన్ దొరకపోవచ్చు కానీ ఇంచుమించు ఈ ఫ్యాబ్రిక్లో అయితే చాలా దొరుకుతాయి.
ఆ! అది దొరుకుతుంది. సేమ్ డిజైన్ కావాలన్నా కూడా సపోజ్ మా దగ్గర అప్పుడు లేదు అంటే, స్టాక్ లేదు అంటే మళ్ళీ కూడా ఒక వన్ వీక్‌లో తెప్పించేస్తాం.
కొంచెం వెయిట్ చేయగలిగితే తెప్పించుకోవచ్చు అండి. ఎంత బాగుందో అసలు, ఇది కూడా చాలా డీసెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇది నెక్స్ట్ చూడండి, అసలు ఈ వైట్ ఎంత బాగుందంటే మామూలుగా లేదు అసలు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. Two thousand six fifty. మంచిగా స్టిచ్ చేయించుకుని మనం వేసుకుంటే జర్నీస్కి అది చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగుంది. Pure Maheshwari వస్తుంది. ఇంతకుముందు మనం చందేరి చూసాం. చందేరి అయితే నైన్టీన్ ఫిఫ్టీ.
అవును.
Pure Maheshwari అయితే మీకు two thousand six fifty.
two six five.
మామూలుగా లేదు అసలు ఇది. ఎంత బాగుందంటే అంత బాగుంది. దుప్పటా చాలా బాగుంది. అన్నీ కూడా ఇలా కలర్స్ ఉన్నాయి, మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కలర్ డిఫరెంట్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది ఇది కూడా కదా.
ఇది దుప్పట్టా అయితే నేను ఓపెన్ చేస్తాను.
అసలు దుప్పటా ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. Pure Maheshwari వస్తుంది, టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ.
ఇది నా ఫేవరెట్.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్. అసలు డిజైనర్ ఉంటాయి చూసా, అట్లా మన పార్టీస్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి.
హ్మ్. వెళ్ళిపోవచ్చు.
మంచిగా స్టిచ్ చేయించుకుంటే ఏదైనా చిన్న పార్టీస్కి వాటికి కూడా వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది.
ఇక్కడ దుప్పట్టా డబుల్ కలర్ వస్తుంది.
ఓ అచ్చా, గ్రీన్ ఇచ్చారు. బాబా ఎంత బాగుందో అసలు. Two thousand six fifty. ఇది కూడా ఇది కూడా ట్రెడిషనల్ లుక్లో చాలా బాగుంది.
ఈ దుప్పట్టా ఒకసారి ఓపెన్ చేస్తాను. ఎందుకంటే ఇవి చాలా క్లాస్ ఉంటాయి దుప్పటాస్. మనం ప్లెయిన్ దుప్పటాస్ కూడా చూడు.
దుపటాలు చాలా బాగున్నాయి, టాప్ కూడా చాలా బాగుంది. ఇంకా కావాలనుకుంటే మీరు చక్కగా ఇది ఒక టాప్ కూడా చేసేసుకోవచ్చు. చేసుకుని మీరు అలా ఏదైనా మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు కూడా. లేదంటే మాకు లుక్ కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుంది. టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ అండి. ఒకవేళ అయిపోయినా కూడా మీరు టెన్షన్ పడక్కర్లేదు, ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు ఆ పిక్ పెట్టి అడగండి, వీడియో కాల్లో కూడా చూసుకోండి. చాలా బాగుంది. నెక్స్ట్ బ్లాక్. నాకే రెండు మూడు డ్రెస్సులు కుట్టించుకోవాలని ఉంది, అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా.
ఇది కూడా దుప్పట్టా చాలా డిఫరెంట్‌గా ఉంటుంది.
అసలు దుప్పటా కోసమైనా కొనేయచ్చు, అంత బాగున్నాయి. ఇది మళ్ళీ ఏదైనా బ్లాక్ డ్రెస్ ఉన్నా కూడా అలా వేసుకోవచ్చు.
అవును. వేసుకోవచ్చు.
హ్యాండ్లూమ్ కదండి, మీకు పాడైపోయేది ఏముండదు ఫ్యాబ్రిక్.
హ్మ్.
ఇది చాలా బాగుంటుంది. మామూలు పిచ్చి పిచ్చి డ్రెస్సులే మనం బయట మూడు వేలు మూడు వేల ఐదు వందలు పోసుకుంటున్నాం. అంటే ఇది హ్యాండ్లూమ్ కదా, హాయిగా two thousand six fifty plus ఒక ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పెట్టుకుంటే టూ త్రీ చేంజ్లో మీకు పార్టీ వేర్ డ్రెస్ కింద వచ్చేస్తుందండి. చాలా బాగుంది. Pure Maheshwari Chanderi dress materials అండి ఇవన్నీ కూడా. తర్వాత మనం చందేరి కూడా చూసాం కదా, నైన్టీన్ ఫిఫ్టీ అవైతే.
హ్మ్.
ఇది మహేశ్వరి, Pure Maheshwari handloom వస్తుంది. ఇవి మీకు టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. రంగువర్ష కొండాపూర్. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా చక్కగా విజిట్ చేయొచ్చు. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే pure variety. Nineteen fifty, two thousand six fifty ఈ రెండు ప్రైజెస్లో ఉన్నాయి. దుపటాస్ బాగున్నాయి, అన్నీ కూడా మీకు క్లియర్గా చూపించాం. మీకు నచ్చింది మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.